విజయవాడ కానూరు పంట కాలవ రోడ్లో రోడ్డు ఫేసింగ్ నుండి మూడవ బిట్టు పదిహేను అడుగుల రోడ్డు, రెండు వందల నలభై రెండు గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు అమ్మకానికి కలదు. ధర గజము డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ధర మాట్లాడుకోవచ్చు. త్వరగా రిజిస్ట్రేషన్ చేసుకునే వారికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ధర కూడా తగ్గించబడుతుంది. రెండు వందల నలభై రెండు గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు కానూరులో పంట కాలవ రోడ్డుకి మూడవ బిట్టుగా ఉండి అమ్మకానికి ఉంది. దీని ముందు ఉన్నటువంటి రోడ్డు పదిహేను అడుగుల సిమెంట్ రోడ్డు. ఈ వీడియోలో మీరు ఆ విషయాన్ని గమనించవచ్చు. రెండు వందల నలభై రెండు గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు అమ్మకానికి ఉంది. గజము ధర డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు. త్వరగా కొనుక్కునే వాళ్ళకంటే క్యాష్ పెట్టి రిజిస్ట్రేషన్ తొందరగా చేయించుకునే వారికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ధరలు కూడా తగ్గించి ఇవ్వటం జరుగుతుంది. Thank you thank you very much.
ఇంకోటి ఉందా?
ఏదో ఒకటి.